కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే పాలనా వైఫల్యం స్పష్టంగా కనపడుతోందని మాజీ మంత్రి ఈటల రాజేందర్ అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా పాలన మాత్రం మారలేదని, అమలు కాని హామీలతో సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్ని మభ్యపెడుతున్నారని విమర్శించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో మేధావులంతా కలిసి భాజపా అభ్యర్థి గెలుపునకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఇవాళ సంకీర్ణ రాజకీయాలలో ఎన్నెన్ని రకాల స్కామ్లు జరగడం చూసింది. కోల్ స్కామ్ సంకీర్ణ రాజకీయాల్లో జరిగింది, 2G scam సంకీర్ణ రాజకీయాల్లో జరిగింది, బోఫోర్స్ స్కామ్ సంకీర్ణ రాజకీయాల్లో జరిగింది. అంటే ఏ స్కామ్ జరిగినా కూడా సంకీర్ణ రాజకీయాలు ఈ దేశాన్ని పాలిస్తున్నప్పుడు దాని నాయకత్వం వహించినటువంటి పార్టీ మేజర్గా కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ ఇవాళ పాలించడంలో విఫలమై అనేక రకాల స్కాములు జరిగినాయి. సంపదకు కొదవలేని రాష్ట్రంలో 4.5 సంవత్సరాలు వేసినప్పటికీ కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ తెలంగాణ రాష్ట్రం కాకపోతే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయగలిగే దమ్ము రేవంత్ రెడ్డి ఉండాలని ఇక్కడ సమస్య. ఈ రాష్ట్ర ఖజానాకి ఓనర్లు ప్రజలు మాత్రమే తప్ప ముఖ్యమంత్రి కాదు.